ఈనెల 6న విశాఖలో భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య వన్డే cricket మ్యాచ్ జరగనుంది. ఈ cricket మ్యాచ్కు సంబంధించి స్టేడియంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. 28,000 మంది చూసేందుకు కూడా వీలుగా క్రీడా మైదానంలో ఏర్పాటు చురుగ్గా కొనసాగుతున్నాయి. ఇప్పటికే వన్డే మ్యాచ్కి సంబంధించినటువంటి టికెట్లను కూడా ఆన్లైన్ ద్వారా విక్రయించారు. భద్రతాపరమైన ఏర్పాట్లలో భాగంగా స్టేడియం లోపల పోలీసులు జాగిలాలతో ముమ్మర ఏర్పాట్లు అలాగే తనిఖీలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉమ్మడి విశాఖ జిల్లా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
విశాఖ అంతర్జాతీయ cricket మైదానం వేదికగా రేపు జరిగేటటువంటి ఇండియా సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి cricket మ్యాచ్కి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూసుకుంటే క్రీడా మైదానంలో ఇప్పటికే రేపు జరిగేటటువంటి ఏదైతే భారత్ సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో మ్యాచ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా చురుకుగానే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు చూసుకుంటే మ్యాచ్కి రేపు అనుకూలంగా ఉండే విధంగా కూడా పిచ్ను కూడా పూర్తిగా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే దానికి సంబంధించినటువంటి గ్యాలరీస్ ఏవైతే ఉన్నాయో గ్యాలరీస్ అన్నింటిని కూడా చాలా చక్కగా రూపొందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 28,000 మంది ఒకే సమయంలో మ్యాచ్ వీక్షించే విధంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి రేపు ఏదైతే ఆ రెండు టీములకు సంబంధించినటువంటి క్రీడాకారులంతా కూడా ఇప్పటికే విశాఖ చేరుకోవడం అయితే జరిగింది. నిన్న సాయంత్రం అయితే వారంతా కూడా విశాఖ చేరుకొని వేరు వేరు హోటల్లో ప్రస్తుతం అయితే ఆ సేద తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపు జరిగే మ్యాచ్కి సంబంధించి కూడా ఏర్పాట్లు మనం చూసుకోవచ్చు. పూర్తిగా కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఏసీఏ వీడీసీఏకి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ క్రీడా మైదానం ఏదైతే ఉందో ఈ క్రీడా మైదానాన్ని చాలా చక్కగా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఆ పిచ్కి సంబంధించి ఎలాంటి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు, అయితే పిచ్కి సంబంధించినటువంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనే విషయాన్ని మనం చాలా క్లియర్గా కూడా గమనించవచ్చు. చూసుకుంటే ఒకవైపు ఆ రోలర్స్ ఏవైతే ఉన్నాయో రోలర్స్ అన్నింటినీ కూడా పిచ్చిని పూర్తిగా చక్కగా కూడా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దూరంలో మనం చూసుకోవచ్చు పూర్తిగా విజువల్స్ అన్ని కూడా కెమెరామెన్ చూపిస్తున్నారు. అంటే ఏదైతే ఇప్పటికే పోలీస్ బలగాలంతా కూడా ముందస్తుగానే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. పూర్తిగా కూడా ఏదైతే పిచ్చికి సంబంధించినటువంటి పోలీస్ బలగాలు వారి జాగిలాలతో పూర్తిగా పిచ్చిలో అన్ని ప్రాంతాల్లో అన్ని మూలల్లో కూడా చాలా క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలన్నీ మనం చూసుకోవచ్చు. అలాగే ఏదైతే ఆ క్రీడాకారులు తిలకించేందుకు గ్యాలరీస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం చూసుకుంటే పూర్తిగా కూడా గ్యాలరీస్ అన్నింటినీ కూడా పూర్తిగా రేపు ఫిల్ అయ్యే విధంగా కూడా వేరు వేరు గేట్ల ద్వారా ఎవరైతే ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ప్రేక్షకులు క్రీడా మైదానానికి వచ్చి క్రీడలు cricket ని వీక్షించే విధంగా కూడా గ్యాలరీస్ అన్నింటినీ కూడా రూపుదిద్దినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలా గ్యాలరీస్ అన్నింటిని కూడా మనం పూర్తిగా పరిశీలించుకోవచ్చు. రేపు వచ్చేటటువంటి క్రీడలకు సంబంధించిన ఏదైతే ఆ క్రీడా అభిమానులు ఎవరైతే ఉన్నారో, cricket అభిమానులు ఎవరైతే ఉన్నారో cricket అభిమానులకు సంబంధించి వివిధ కేటగిరీల ద్వారా ఇప్పటికే టికెట్లన్నింటినీ కూడా కొనుగోలు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. దాదాపు ఆ 1200 రూపాయల టికెట్ నుంచి కూడా అవి పూర్తిగా కూడా దాదాపు 15,000 వరకు కూడా టికెట్లు అయితే విక్రయించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఏదైతే క్రీడాకారులు 11 మంది ఏదైతే ఏ టీంకి సంబంధించినటువంటి ఆ బ్యాట్స్మెన్స్ కానీ బౌలర్స్ కానీ ఎవరైతే ఉంటారో ఆ టీమ్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం అయితే వారు ఎవరూ లేనటువంటి దృశ్యాలను కూడా మనం చాలా క్లియర్ కట్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి క్రీడా మైదానం ద్వారా పూర్తిగా కూడా ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయిలో కూడా మ్యాచ్లు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల చూసుకుంటే ఇదే ఆ క్రీడా మైదానంలో దాదాపు అంతర్జాతీయానికి సంబంధించినటువంటి మహిళల వరల్డ్ కప్ టోర్నమెంట్ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఈ రోజు జరుగుతున్నటువంటి వన్డే మ్యాచ్ ఏదైతే ఉందో రేపు జరిగేటటువంటి ఇండియా సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి వన్డే మ్యాచ్కి సంబంధించి ఎలాంటి భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారనేది కూడా మనం చాలా క్లారిటీగా చాలా క్లియర్ కట్గా కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పిచ్ని కూడా ఒక చక్కనటువంటి ఆ రూపంలో కూడా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి వేరు వేరు ఆ కేటగిరీస్ ద్వారా కూడా పిచ్ని కూడా ఒక సమాంతరమైనటువంటి విధానంలో తీసుకువెళ్లే విధంగా కూడా పిచ్ను రూపొందించడంతో పాటు దీనిపైన ఉన్నటువంటి చిన్న చిన్న రోలర్స్ ఏవైతే ఉన్నాయో రోలర్స్ దానిపైన పిచ్చుకు సంబంధించినటువంటి అధునాతన టెక్నాలజీని కూడా జోడించారు. ఆ పిచ్చుకు సంబంధించి ఆ పూర్తిగా కూడా రోలర్స్తో కూడా ఒక రోలింగ్ కూడా చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు మనం చాలా దూరంగా కూడా చూసుకోవచ్చు. ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఆ గ్రాస్ ఏదైతే ఉందో గ్రీనరీకి సంబంధించినటువంటి గ్రాసు, ఈ గ్రాస్ కనిపించే విధంగా కూడా రోలింగ్ కూడా చేస్తున్నటువంటి ఆ పూర్తిగా దృశ్యాలన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే రేపు జరిగేటటువంటి మ్యాచ్కి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా టికెట్లన్నీ కూడా విక్రయం అయిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. అలా దీనికి సంబంధించినటువంటి ఆంధ్ర cricket అకాడమీకి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో అసోసియేషన్ సభ్యులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడమే జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ భద్రతా పరమైనటువంటి తనిఖీలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రేపు ఆ cricket వీక్షించేందుకు వచ్చేటటువంటి ఎవరైతే అభిమానులు ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో ప్రేక్షకులకు సంబంధించి ఆ టికెట్స్ ఏవైతే ఉన్నాయో టికెట్స్ ద్వారా వారికి కేటాయించినటువంటి వేరు వేరు మార్గాలు వేరు వేరు ద్వారాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్వారాల ద్వారా ఏదైతే రేపు జరిగేటటువంటి పోతిన మల్లయ్యపాలెం ఆ ACA VDCA అంతర్జాతీయ cricket అకాడమీకి సంబంధించి ఆంధ్ర cricket అసోసియేషన్ అలాగే ఆ VDCAకి సంబంధించినటువంటి ఆ cricket అసోసియేషన్ ఆధ్వర్యంలో రేపు ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగేటటువంటి మ్యాచ్ ఇండియా సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి మ్యాచ్ను వీక్షించేందుకు వచ్చేటటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో ప్రేక్షకులు టికెట్ ద్వారా లోపలికి వెళ్లే విధంగా కూడా ప్రతి గేట్లోని క్షుణ్ణంగా తనిఖీలు చేసి లోపలికి పంపించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే వచ్చేటటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వారి వాహనాల మీద ఇతరత్ర వాహనాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ట్రాఫిక్ ఆంక్షలు కూడా పోలీసులు విధించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha నుండి.